హాయ్ అందరికీ, నేను మీ డాక్టర్ దివ్య, Partha Dental. ఇవాళ నేను వచ్చేసి అలైనర్స్ అండ్ బ్రేసెస్ డిఫరెన్స్ గురించి మీకు చెప్తాను. అలైనర్స్ వచ్చేసి transparent and removable and very aesthetic, easy to eat, brush and floss. అలైనర్స్కి అయితే no metal wires and brackets. కాకపోతే ఒక రోజులో 20 నుంచి 22 అవర్స్ అనేది మనం అలైనర్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. డ్యూరింగ్ నైట్ టైం కూడా, అంటే స్లీపింగ్లో కూడా అలైనర్స్ అనేది పెట్టుకునే ఉండాలి. 24 అవర్స్లో 20 to 22 hours compulsory aligners పెట్టుకోవాలి. సివియర్ కేసెస్ అయితే అలైనర్స్ కన్నా బ్రేసెస్ బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే మైల్డ్ అండ్ మోడరేట్ కేసెస్కి అలైనర్ అవుట్పుట్ చాలా బాగుంటుంది అండ్ అవి రిమూవబుల్ కాబట్టి పోగొట్టుకునే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాస్ట్ కూడా when compare to braces, aligners కొంచెం ఎక్కువ. కమింగ్ టు బ్రేసెస్, బ్రేసెస్ అనేవి ఫిక్స్డ్ అండి and very effective in all cases, mild, moderate, severe. బాగా క్రౌడింగ్ ఎక్కువ ఉంది, రొటేషన్స్ ఉన్నాయి, బైట్ కరెక్షన్స్ ఉన్నాయి అంటే మీరు బ్రేసెస్కి వెళ్ళిపోవచ్చు. బ్రేసెస్ విషయానికి వస్తే కొంచెం ఫుడ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే హార్డ్ అండ్ స్టిక్కీ ఫుడ్ తినలేకపోవడం, ప్రాపర్గా బ్రషింగ్ చేయలేము, ఫ్లాసింగ్ కూడా చేయలేము, క్లీనింగ్ కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది బ్రేసెస్ విషయానికి వస్తే. But cost is effective. కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది బ్రేసెస్కి because due to wires and brackets. Aligners are best in adults and teens. ఎవరికైతే ఇన్విజిబుల్ అండ్ కంఫర్టబుల్ ట్రీట్మెంట్ కావాలో వాళ్ళకి అలైనర్స్ సజెస్ట్ చేస్తాం. అండ్ బ్రేసెస్ వచ్చేసి కిడ్స్లో బెటర్ అండి, ఎందుకంటే వాళ్ళు ప్రాపర్గా మెయింటైన్ చేసుకోలేరు. అలైనర్స్ ఇస్తే వాళ్ళు సెట్స్ ఎక్కడైనా పోగొట్టుకోవడం, బ్రేక్ చేయడం అలా చేసుకుంటారు కాబట్టి కిడ్స్కి మనం ఫిక్స్డ్ బ్రేసెస్ ఇస్తే బెస్ట్ అని చెప్తాను. అండ్ ఎవరికైతే వెరీ సివియర్ కేసెస్, కాంప్లెక్స్ కేసెస్లో అయితే fixed braces is the best. And finally, మీకేమైనా ఆర్థో ట్రీట్మెంట్స్ గురించి డౌట్స్ ఏమైనా ఉంటే మీ నియరెస్ట్ Partha Dental బ్రాంచ్ని విజిట్ చేయండి. Thank you for watching. Bye.